Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ కోసం అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ టెన్త్ క్లాస్లో మీకు వచ్చిన మార్క్స్కి ఇరవై నాలుగు మార్కులు ఎక్స్ట్రాగా కలుపుతారు. ఇది వాస్తవం. అయితే కొంతమంది విద్యార్థులకి అలాగే వాళ్ళ తల్లిదండ్రులకి దీనిపైన కాస్త కన్ఫ్యూజన్ అయితే ఉంది. నిజంగానే ఇరవై నాలుగు మార్కులు కలుపుతారా, దీన్ని మేము నమ్మొచ్చా, ఇది నిజమేనా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియోలో ట్రిపుల్ IT వారు అందించిన అఫీషియల్ నోటిఫికేషన్ మీకు చూపిస్తాను. ఇదే మీకు ప్రూఫ్. కాబట్టి ఒక్కసారి ఈ నోటిఫికేషన్ చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. In case of students studied in government schools, a deprivation score of four percentage will be added to the marks scored by the candidates in each subject in S S C examination conducted in twenty twenty-four. In case of boards declare results in grades, an equivalency factor recommended by the governing council of R G U K T will be used to convert grades into marks. The decision R G U K T is final in this regard. తల్లిదండ్రులారా, చూశారు కదా, ఇదే అఫీషియల్ గా rgukt వాళ్ళు అందించిన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ లో చాలా క్లియర్ గా four percentage of marks add చేస్తారని మెన్షన్ చేశారు. మిత్రులారా, మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఒకవేళ ఐదు వందల అరవై మార్కులు తెచ్చుకుంటే వారికి ట్రిపుల్ IT వారు ఎక్స్ట్రాగా ఇరవై నాలుగు మార్కులు కలుపుతారు. అంటే ఇండైరెక్ట్ గా మీ పిల్లవాడికి ఐదు వందల అరవై ప్లస్ ఇరవై నాలుగు మార్కులు మొత్తం కలిపి ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు వచ్చినట్టే. అంటే ఒక విద్యార్థి గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఐదు వందల అరవై మార్కులు తెచ్చుకున్న, మరో విద్యార్థి ప్రైవేట్ స్కూల్లో చదువుకొని ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు తెచ్చుకున్న ఒకటే వెయిటేజ్ అన్నమాట. కాబట్టి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ కట్ ఆఫ్ మార్క్స్ బేస్ చేసుకొని, మీకు వచ్చిన మార్క్స్ బేస్ చేసుకొని, ఒకవేళ మీకు ట్రిపుల్ IT లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే triple I T twenty twenty four notification వచ్చిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఈ కట్ ఆఫ్ మార్క్స్ గురించి మీకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న నా వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ కట్ ఆఫ్ మార్క్స్ బేస్ చేసుకొని మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మిత్రులారా, ఈ వీడియోతో మీకున్న డౌట్ క్లియర్ అయిందని నేను భావిస్తున్నాను. ఇంకా మీరు కన్ఫ్యూజన్ నుంచి బయటికి రండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రిపుల్ IT కోసం ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.